అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి ఇల్లు స్థలం లేని నిరుపేదలకి కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తని తీసుకురావడం జరిగినది. ఇప్పుడు ఆ శుభవార్త గురించే మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే స్థలము ఇల్లు లేకుండా సతమతం అవుతున్నారో అటువంటి వారి నుంచి అప్లికేషన్ తీసుకునే సమయం వచ్చింది. ఒక ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో మీ నుంచి అప్లికేషన్స్ అనేది ఏపీ ప్రభుత్వం అంటే ఏపీ సచివాలయాలలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు వాటి గురించే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ మీకు ఇల్లు కానీ స్థలం కానీ ఏది లేకుంటే మీరు ఖచ్చితంగా అర్జీ అనేది పెట్టుకోండి. మీకు ఇల్లు ప్లస్ స్థలము, స్థలము ప్లస్ ఇల్లు మంజూరు అవడం కూడా జరుగుతుంది. కానీ కొన్ని షరతులు కూడా ఉన్నాయి. ఇప్పుడు వా ఆ షరతులు ఏవి అంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి. అలాగే మీకు ఈ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఎవరైతే తెల్ల రేషన్ కార్డులో house house of head of the house ఎవరైతే ఉంటారో, అంటే ఆ రేషన్ కార్డులో పెద్ద ఎవరు ఉంటారో అటువంటి పేరు మీద, అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే ఉంటారో లేడీస్ పేరు మీద ఇది రావడం జరుగుతుంది. అంటే ఫీమేల్ పేరు మీదే మీ యొక్క స్థలం కానీ ఇంటి మంజూరుకి ఆమె పేరు మీదే రావడం జరుగుతుంది. ఒకవేళ భార్య లేని ఎడల భర్తకి అనేది రావడం కూడా జరుగుతుంది. అలాగే మీరు గతంలో ఎప్పుడూ కానీ ఈ ఇల్లు మంజూరు అనేది పొంది ఉండకూడదు. అంటే గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడైనా సరే మీ యొక్క రేషన్ కార్డు మీద ఇల్లు అనేది మంజూరు అయ్యి ఉండకూడదు. అటువంటి వారికి వస్తుంది. అలాగే మీరు సొంతంగా ఇల్లు ఉండకూడదు. అంటే మీరు సొంతంగా ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా మీరు అనర్హు అనర్హులే. అలాగే మీ యొక్క రేషన్ కార్డులో ఎవరి పేరు మీద ఏదైనా ఫోర్ వీలర్ ఉందనుకోండి, నాలుగు చక్రాల వాహనం ఉన్న అటువంటి వారు అనర్హులు. అలాగే మీ యొక్క భూమి పది ఎకరాలు మించకూడదు. అంటే తరి వచ్చేసి మూడు ఎకరాలు, మెట్ట వచ్చేసి ఏడు ఎకరాలు, రెండు కలిపి పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ చంద్రన్న ఇల్లు పథకంలో భాగంగా ఈ స్థలము ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా మీకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ పథకం అర్హులు అనేది కూడా నేను చెప్పడం జరుగుతుంది. అంటే నేనే నేనేం కాదు, గవర్నమెంట్ ప్రభుత్వమే చెప్పడం జరుగుతుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కూడా ఈ ఈ పథకానికి అనర్హులు. అంటే ఇల్లు స్థలం కావాలంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కూడా ఈ పథకానికి అనర్హులు. కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదు నుంచి ఏడు రోజులు అంటే వారం రోజులలో మీకు యొక్క అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, స్థలము ఇల్లు లేకుండా ఒరిజినల్గా ఎవరైతే అనర్హులు సారీ అర్హులు ఉన్నారో మీరు ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకోండి. మీకు అనేది ఇల్లు అనేది ఇల్లు స్థలం అనేది మంజూరు అవడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒక్కటి మరొకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అంటే ఎందుకంటే ఇల్లు స్థలము ఇల్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ వారు కూడా తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి thank you.